ఒక మా శ్రేయోభిలాషి కేసీఆర్ గారు వీడి దొంగని దొంగని గమనించలేక, ఈ దొంగని దొంగని గమనించలేక, కోవట్టని తెలుసుకోలేక పార్టీ నాశనం చేస్తున్నటువంటి సందర్భాన్ని గుర్తించలేక వీడు పనికొస్తాడు, అప్పుడప్పుడు నాలుగు విషయాలు చెప్తున్నాడు కదా అని పార్టీలో స్థానం ఇచ్చారు. పార్టీలో స్థానం ఇచ్చినప్పటి నుంచి వీడి వ్యవహార శైలి మీ అందరికీ కూడా తెలుసు. గతంలో గతంలో కాంగ్రెస్ పార్టీలో చాలామందికి తెలుసో తెలియదో నాకు తెలుసు, నాకు కొంత తెలుసు.
తెలుసు
ఖబర్దార్
తెలుసు వీడు కాంగ్రెస్ పార్టీలో జరుగుతున్నటువంటి విషయాలు వీడు బాత్రూంలోకి వెళ్ళి ఇతర పార్టీలకు చెప్పే కోవట్టు వీడు.
నీ స్థాయి ఏందో చూసి మాట్లాడు.
ఈ కోవట్టుని కేసీఆర్ గారు మా పార్టీలోకి తీసుకొని
T V five logo down,
ఈ కోవట్ల మూలంగా పార్టీ నాశనం అయినటువంటి సందర్భం కళ్ళారా చూసి ఇవాళ ప్రతిపక్షంలో కూర్చోవలసిన కర్మ పట్టింది.
T V five logo down బాబు, టీవీ ఫైవ్ లోగో కొంచెం కిందకెట్టే,
ఇటువంటి పరిస్థితుల్లో మా సహచర శాసనసభ్యులు ఉండగా, సీనియర్ శాసనసభ్యులు ఉండగా
టీవీ ఫైవ్ లోగో డౌన్.
ముప్పై సంవత్సరాలుగా ముప్పై సంవత్సరాలుగా శాసనసభ్యులుగా క్రమశిక్షణ కలిగిన ఈ కోవట్టుగాడు, ఈ దొంగ మా మీద ప్రాంతీయ విభేదాలు కూడా. ఆ నా కొడుకు ఎమ్మెల్యే అయ్యి సంవత్సరం కాలే. నేను ఈ స్థాని ఈ శేర్లింగంపల్లి కాన్స్టిట్యున్సీ ప్రజలు నన్ను మూడు సార్లు ఆశీర్వదించారు. వీడు నన్ను బతకటానికి వచ్చావు, నువ్వు కరీంనగర్ నుంచి హైదరాబాద్ దేనికి వచ్చారా? ఈ విల్లాస్లో దేనికి ఉంటున్నావురా? బతకడానికి వచ్చావా? శాసనసభ్యుడు కాకముందు వచ్చావా? ఇరవై తొమ్మిది రాష్ట్రాల ప్రజానికం ఇక్కడ ఉండగా మూడు శాసన మూడు సార్లు శాసనసభ్యులు అయిన వాడిని ప్రజల్ని విభేదాలు సృష్టించి విచ్చ విచ్చను సృష్టించి ప్రజల మధ్యలో చిచ్చు పెట్టే ఈ లంగా, ఈ కోవట్ మా మీద మా మీద మా మీద ఆరోపణలు చేశాడు. పదకొండు గంటలకి నీ ఇంటికి వస్తా. అరే నీకు దమ్ముంటే పదకొండు గంటలు నువ్వు రాకపోతే పన్నెండు గంటలకి నీ ఇంటికి వస్తా. నా కొడక ఎదురుపడు రా, నీ కాలనీకి వచ్చా, నీ ఇంటికి వచ్చా. నా ఇంటికాడ పోలీసుని పెట్టుకోలే వద్దని కూడా చెప్పా. నీ ఇంటికాడ యాభై మంది పోలీసుని పెట్టుకొని రక్షణ కోరుతావరా కొడక? మాట్లాడేటప్పుడు నాలుక లేదురా నీకు? చీరా గాజుల గురించి మాట్లాడతావరా? మహిళల్ని కించపరిచే విధంగా మాట్లాడతావరా? నీలాంటి సన్నాసులు, నీలాంటి దుర్మార్గులు ఈ తెల ఈ తెలంగాణలో వాళ్ళ
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, ఆగండి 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 గాంధీ గారు, గాంధీ గారు, సార్ సార్.